జ్యోతి యర్రాజికి స్వర్ణం, రజతం. కొత్త సీజన్లో భారత మహిళా అథ్లెట్ ఆంధ్రప్రదేశ్ అమ్మాయి జ్యోతి యర్రాజీ మరోసారి మెరిసింది. జర్మనీలో జరిగిన కుర్ఫ్ ఫాల్జ్ గాలా మీట్లో జ్యోతి ఒక స్వర్ణం, ఒక రజతం పతకం నెగ్గింది. వంద మీటర్ల హార్డిల్స్ ఫైనల్స్లో జ్యోతి పదమూడు పాయింట్ ఆరు సెకండ్ల గమ్యానికి చేరి పసిడి పతకాన్ని గెలిచింది. రెండు వందల మీటర్ల ఫైనల్ ఫైనల్లో జ్యోతి ఇరవై మూడు పాయింట్ ఎనభై మూడు సెకండ్ల రెండో స్థానంలో నిలిచి రజత పతకాన్ని దక్కించుకుంది. రెండు వారాల క్రితం నెదర్లాండ్లో జరిగిన హ్యారీ మాల్టింగ్ గేమ్స్లో జ్యోతి వంద మీటర్ల హార్డిల్స్లో స్వర్ణంతో కొత్త సీజన్ ఘనంగా ఆరంభించింది. అలాగే ఇక్కడ సబాస్ దీప్తి ప్రపంచ రికార్డుతో పసిడి పతకం. నాలుగు వందల మీటర్లలో విశ్వవిజేతగా తెలంగాణ అమ్మాయి. ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో భారత అథ్లెట్ తెలంగాణకు చెందిన దీప్తి శివాంజీ పసిడి పతకంతో మెరిసింది. ప్రపంచ రికార్డులో ఆమె స్వర్ణం సొంతం చేసుకోవడం విశేషం. సోమవారం జరిగిన మహిళల నాలుగు వందల మీటర్లు టీ ట్వంటీ కేటగిరీలో పరుగును దీప్తి యాభై ఐదు పాయింట్ సున్నా ఏడు సెకండ్లలో పూర్తి చేసి అగ్రస్థానంలో నిలిచింది. గత ఏడాది ఈ ఈ ఈవెంట్లో అమెరికా అమెరికాకు చెందిన బ్రియానా క్లార్క్ పేరిట ఉన్న ప్రపంచ రికార్డు యాభై ఐదు పాయింట్ పన్నెండు సెకండ్లను దీప్తి బద్దలు కొట్టింది. ఆదివారం జరిగిన క్వాలిఫైయింగ్లో పోటీలో యాభై ఆరు పాయింట్ పద్దెనిమిది సెకండ్లతో రేసును ముగించగా ఇరవై ఏళ్ల దీప్తి ఫైనల్స్కు అర్హత సాధించింది. ఈ టోర్నీలో ప్రస్తుతం భారత్ ఖాతాలో నాలుగు పతకాలుండగా శనివారం వరకు పోటీలు జరుగుతాయి. ఫైనల్ వేటలో ఎవరిదో జోరు. నేడు తొలి క్వాలిఫైయర్లో కోల్కతాతో హైదరాబాద్ ఢీ. గెలిస్తే నేరుగా టైటిల్ పోరుకు, ఓడినా మరో అవకాశం. రాత్రి ఏడు ముప్పై గంటల నుంచి స్పో స్టార్ స్పోర్ట్, జియో సినిమాలో ప్రత్యక్ష ప్రసారం అనేటువంటి ఇక్కడ వార్త. గత రెండు నెలలుగా పది జట్ల పోరు ప్లే ఆఫ్స్ లక్ష్యంగా సాగింది. మెరుపులు, ధనాధన్ ధమాకాలతో ఐపీఎల్ పదిహేడవ సీజన్ మరింత మజాను పంచింది. ఇప్పుడు నాలుగు జట్ల సమరం ఫైనల్ దిశగా జరగనుంది. ముందుగా మంగళవారం జరిగే తొలి క్వాలిఫైయర్లో జోరు మీదున్న సన్రైజర్స్ హైదరాబాద్ రెండుసార్లు రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు ఛాంపియన్ అయిన కోల్కతా నైట్రైడర్స్తో తలపడనుంది. రెండు వేల పదహారులో ఐపీఎల్ ట్రోఫీ సాధించిన సన్ రైజర్స్ ప్రస్తుతం సీజన్లో వికారమైన ఫామ్ దృష్ట్యా టైటిల్ వేటలో ముందంజ వేయాలనే పట్టుదలతో ఉంది. మరోవైపు కోల్కతా తక్కువేం కాదు. తగ్గేలా లేనేలేదు. ఈ సీజన్లో కేవలం మూడు మ్యాచ్లే ఓడిన నైట్రైడర్స్ ఎవరికీ సాధ్యం కాని తొమ్మిది విజయాల్ని సాధించి పాయింట్ల పట్టికలో టాప్లో నిలిచింది. అటు బౌలింగ్, బ్యాటింగ్లో సమతూకంగా ఉన్న కేకేఆర్ రెండో క్వాలిఫైయర్ దాకా ఛాన్స్ తీసుకోకుండా ఫైనల్ బెర్త్ సాధించాలని ఆశిస్తోంది.
సన్ తుపానుకు ఎదురేది? సన్ రైజర్స్ కొట్టిన కొట్టుడు, దంచిన దంచుడు రెండు వందల పైచిలుకు లక్ష్యమైన మాకెంటాన్ని ఛేదించిన వైనం చూస్తే హైదరాబాద్కు ఎదురు నిలవడం ఏ జట్టుకైనా కష్టమే. దంచేసే ఓపెనర్ హెడ్ డకౌటైన గత మ్యాచ్లో సన్ రైజర్స్ రెండు వందల పదిహేను పరుగుల లక్ష్యాన్ని పంతొమ్మిది ఒకటి ఓవర్లలో ఛేదించి టాప్ టూలోకి దూసుకొచ్చింది. Abhishek Sharma, Andhra Pradesh allrounder Nitish Kumar Reddy, Klaasen super ఫామ్లో ఉన్నారు. సిక్సర్లతో ప్రత్యర్థి బౌలర్లకు పదే పదే చుక్కలు చూపిస్తున్నారు. ఈ జట్టు బలం బ్యాటింగే. అయితే నిలకడలేని బౌలింగ్తోనే అసలు సమస్యంతా. బౌలర్ల వైఫల్యం వల్లే రెండు వందల డెబ్బై ఏడు మూడు వికెట్లు, రెండు వందల ఎనభై ఏడు మూడు వికెట్లు, రెండు వందల అరవై ఏడు ఏడు వికెట్లు లాంటి రికార్డు స్కోర్లు నమోదు చేసినా భారీ తేడాతో ఏ మ్యాచ్ కూడా గెలవలేకపోయింది. కెప్టెన్ కమిన్స్, భువనేశ్వర్, నటరాజన్ సహా బౌలర్లంతా కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తేనే సన్ రైజర్స్కు విజయం సులువవుతుంది. Fight riders Phil Salt, Sunil Narine opening జోడీ మెరుపులతో కోల్కతా నైట్ రైడర్స్ కాస్త ఫైట్ రైడర్స్గా మారింది. కీలకమైన మ్యాచ్లో సాల్ట్ స్వదేశానికి తిరుగుముఖం లేకపోయినప్పటికీ బ్యాటింగ్ బలం ఏమాత్రం తగ్గలేదు. ఎందుకంటే Venkatesh Iyer, captain Shreyas Iyer, Nitish Rana, Russell, Rinku Singh, Ramandeep ఇలా ఎనిమిది వరకు వర ఎనిమిదో వరుస వరకు తిరుగులేని బ్యాటింగ్ లైనప్ ఉన్న జట్టు కోల్కతా. ప్రత్యేకించి రసెల్, రింకు, రమన్దీప్లైతే స్పెషలిస్ట్ హిట్టర్లు. టాప్ త్రీ విఫలమైన ప్రతిసారి జట్టును నడిపించారు. బౌలింగ్లో అనుభవజ్ఞులైన స్టార్క్, నరైన్, రసెల్లతో పాటు హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తిలు నైట్ రైడర్స్ నైట్ రైడర్స్ విజయాల్లో భాగమవుతున్నారు. ఇక నైట్ రైడర్స్ మ్యాచ్ ఆడి పది రోజులవుతుంది. ఈ నెల పదకొండున ముంబై ఇండియన్స్ మొదట నూట యాభై ఏడు ఏడు స్కోర్ చేసిన ప్రత్యర్థిని నూట ముప్పై తొమ్మిది ఎనిమిది వికెట్లు కట్టడి చేసి పద్దెనిమిది పరుగులతో గెలిచింది. తర్వాత గుజరాత్, రాజస్థాన్లతో జరగాల్సిన రెండు మ్యాచ్లు వర్షంతో రద్దయ్యాయి. దీంతో ఆటగాళ్లంతా మ్యాచ్ ఆకలి మీద ఉన్నారు. తప్పకుండా ఇరు జట్ల మధ్య హోరాహోరీ సమరం గ్యారంటీ అన్నటువంటి ఇక్కడ చూస్తున్నాం. పిచ్ వాతావరణం చూసుకుంటే నరేంద్ర మోదీ స్టేడియంలో జరిగిన ఆరు మ్యాచ్లు పరిశీలిస్తే పిచ్ బౌలర్లకు, బ్యాటర్లకు సమాన అవకాశాలు ఉన్నాయి. మూడు మ్యాచ్ల్లో రెండు వందల పైచిలుకు స్కోర్లు నమోదయ్యాయి. తక్కువ స్కోర్ల మ్యాచ్ గుజరాత్ ఎనభై తొమ్మిది ఆల్అవుట్ అవుతే ఢిల్లీ తొంభై రెండు నాలుగు వికెట్లు. ఇక్కడ ఇక్కడే నమోదైంది. మ్యాచ్కు వరుస చూసినా లేదు. ఐపీఎల్లో ఇప్పటి వరకు సన్ రైజర్స్, నైట్ రైడర్స్ జట్లు ముఖాముఖిగా ఇరవై ఆరు సార్లు తలపడితే పదిహేడు సార్లు నైట్ రైడర్స్, తొమ్మిది సార్లు సన్ రైజర్స్ గెలుపొందాయి. ఈ సీజన్లో ఈ రెండు జట్ల ఒకసారి పోటీపడగా నైట్ రైడర్స్ నాలుగు పరుగుల తేడాతో నెగ్గింది. నైట్ రైడర్స్పై సన్ రైజర్స్ అత్యధిక స్కోరు రెండు వందల ఇరవై ఎనిమిది, అత్య అత్యల్ప స్కోరు నూట పదహారు కాగా సన్ రైజర్స్పై నైట్ రైడర్స్ అత్యధిక స్కోరు రెండు వందల ఎనిమిది, అత్యల్ప స్కోరు నూట ఒకటి అనేది చేసింది. ఈరోజు చూడాలి.
క్వాలిఫైయర్ క్వాలిఫైయర్లో కోల్కతా హైదరాబాద్ ఢీ అవుతుంది. అసలు ఓడినా కూడా మళ్ళీ ఒక ఛాన్స్ ఉంటుంది. కానీ ఒకవేళ గెలిస్తే నేరుగా టైటిల్ పోరుకు సిద్ధం అవకాశాలు.